ఈరోజు మనం దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని అన్నపూర్ణాదేవి అవతారంలో కొలుచుకుంటూ ఉన్నాం. అన్నపూర్ణాదేవి అనేది పార్వతీదేవి యొక్క అవతారం. అన్నం అంటే ఆహారం, పూర్ణ అంటే సంపూర్ణత, అంటే సకల లోకానికి భోజనం సమృద్ధిగా అందించే తల్లి అన్నపూర్ణ. పౌరాణిక కథ ఏంటంటే, ఒకసారి కైలాసంలో మహాదేవుడు పార్వతీదేవిని చూసి, ఈ జగత్తంతా మాయ, అన్నం అనేది ఒక మాయ మాత్రమే, నిజానికి ఎవరికీ ఆహారం అవసరం లేదు అని అన్నారు. దాంతో పార్వతీదేవి క్షోభకు లోనయ్యారు. వెంటనే ఆయన తినే అన్నాన్ని నిలిపివేశారు. ప్రపంచం మొత్తం ఆకలితో బాధపడింది. అన్నం లేకుండా జీవం కొనసాగదని అప్పుడు శివునికి అర్థమైంది. ఆ సందర్భంలో పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా అవతరించి స్వయంగా బంగారు పాత్రలో ఆహారం వండుతూ లోకానికి అన్నాన్ని పంచారు. శివుడు కూడా తన భక్తుల కోసం అమ్మవారి వద్ద భిక్షమాడారు. తత్వం ఏంటంటే, ఆహారం అంటే దైవం అని మనం ఈ అవతారం ద్వారా తెలియజేస్తుంది. ఒక్క గింజను కూడా వృధా చేయకూడదని మనకు తెలియజేసేటటువంటి అవతారం. అన్నదానం కంటే గొప్ప దానం లేదని మన సంస్కృతి చెబుతూ ఉంటుంది. ఈరోజు పూజా విశేషం ఏంటంటే, అన్నపూర్ణాదేవిని పూజించడం వల్ల ఇంటిలో ఎప్పుడూ ఆహారం సమృద్ధిగా ఉంటుంది. కుటుంబం కష్టకాలంలోనూ ధన్యమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. భక్తుల ఆకలి తీరుస్తూ సమాజానికి సేవ చేసే శక్తి మనందరికీ కలుగుతుంది. ఆ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ నేను మీ Soujanya, spiritual wellness coach and Sanskrit tutor. ధన్యవాదాలు.